ఆటోలో ktr, ఈ ఆటోలో ktr దేనికి పోయిండు చాలా మంది అంటున్నారు కదా, భరోసానిచ్చిండు. ఎందుకు భరోసానిచ్చిండు అంటే మీరందరూ ఆత్మహత్య చేసుకోవద్దు, మీకోసం నేనున్నా, అనవసరంగా మీరు ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు, కన్నీళ్లు పెట్టుకోవద్దు, మీకోసం అంటూ ktr ఉన్నాడు, భరోసా ఇచ్చిండు. ఇది మంచి పరిణామం. ఇలా ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునే నాయకుడు ప్రత్యక్షం అవ్వడమే మంచి పద్ధతి. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఏది ఈ విపక్ష పార్టీలకు సంబంధించిన ఏది విపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వాళ్ళందరికీ చెప్తున్నా, మీ దగ్గర మీ చుట్టూ ఉండే భజన బ్యాచ్ని పక్కన పెట్టుర్రి. ఏడ ఏ ఆపద వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం ఉన్న వ్యక్తులను పక్కన పెట్టుకోర్రి. మీరు పలానా కాడికి వచ్చింది, మీరు వెళ్ళండి ఇక్కడికి అని ఒక దిక్సూచి లెక్క మిమ్మల్ని గైడ్ చేసే సమాచారాన్ని అందించే వ్యక్తులను, సామాన్యులను మిమ్మల్ని కలుద్దామంటే కలవనీయకుండా అడ్డుపుల్లో వేసే బ్యాచ్ని పక్కన పెట్టుర్రి. దయచేసి వాస్తవాంగానికి ఎక్కడ సమస్య ఏర్పడితే అక్కడ ప్రత్యక్షంగా అది తెలంగాణ ప్రజలు మళ్ళీ మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. వచ్చేది మళ్ళీ మోదీ సర్కారే. తెలంగాణలో బీజేపీ ఇదే ఏంది, తెలంగాణ బీజేపీదే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గా ఝాన్సీ మేడం దగ్గర పో, పాపం గా అమ్మాయి దగ్గర పోయి ఫస్ట్ పరామర్శించు, ఓ హాస్టల్కి పో, గీ ముచ్చట్లన్నీ చెప్ప కిషన్ రెడ్డి, ఇవన్నీ అద్దు పక్కన పెడదాం.